హలో అండి, ఈరోజు ఒక హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటంటే పల్లి చిక్కీ, పల్లి పట్టి అని అంటాం కదా. ఇది ఆడవారికి అయితే ఎక్కువగా యూజ్ అవుతుంది. పల్లీలు బెల్లం తినమని చెప్తారు కదా డాక్టర్స్ అయితే. పక్కా కొలతలతో ఈ పల్లి పట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పల్లీలనైతే తీసుకున్నాను. పల్లీలని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్టయితే లోపల వరకు వేగుతాయి. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకొని పొట్టు అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో మనం ఒకటిన్నర కప్పుల పల్లీలు వేసాం కదా, ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లాన్ని తురుముకోవాలి సన్నగా. మనకి కొంచెం కూడా వాటర్ వేయకుండా ఓన్లీ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరుగుతున్న కొద్దీ మనకి పల్చగానైతే అయిపోతుంది. వాటర్ వేసినట్టయితే పాకం రావడానికి టైం అయితే పడుతుంది. బెల్లం ఉడుకుతుంటే మనకి నురుగు నురుగులాగా వస్తుంది. ఆ టైంలో మనకి పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇదే పాకంలో ఒక స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. నేను ఒకసారి అయితే బెల్లాన్ని పాకం వచ్చిందా లేదా అని చూశాను, కానీ పాకం అయితే రాలేదు, మెత్తగానైతే ఉంది పాకము. మనకి పాకం అనేది గట్టిగా రావాలి. మళ్ళీ సెకండ్ టైం అయితే పాకం వచ్చిందా లేదా అని ట్రై అయితే చేశాను. పాకం అయితే వచ్చింది. మనం వాటర్ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని చెక్ చేస్తాం కదా, ఆ గిన్నెలో వేసి వేసినట్టయితే సౌండ్ అయితే వస్తుంది. సౌండ్ మనం రాయి కదా వేస్తే ఎలా సౌండ్ అయితే వస్తుందో అలా సౌండ్ వచ్చింది అని అంటే మనకు పాకం రెడీ అయినట్టు. ఇందులోనే ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నట్టయితే క్రిస్పీగా క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఈ వంట సోడా వేయ వేయడం వల్ల మనకి పల్లి చిక్కీ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా కూడా వస్తుంది. మనకి నెయ్యి వేయడం వల్ల కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలనైతే ఈ బెల్లం పాకంలో వేసి పల్లీలు బెల్లము అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఒకటి వెడల్పుగా ఉన్న ప్లేట్ని అయితే తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యినైతే అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి రాయడం వల్ల మనకి పల్లి చిక్కీ అయితే తొందరగా ఊడి వస్తుంది. నెయ్యి రాయకపోతే పల్లి పల్లి పట్టి మొత్తం ప్లేట్కి అతుక్కపోతుంది. మనం పల్లి ఈ పాకం పట్టుకున్న పల్లీలని ఈ ప్లేట్లో వేసుకొని మనం చపాతీ కర్రతో మొత్తం ఒకసారి లెవెల్గా అనుకోవాలి. ఇలా ఈవెన్గా అనుకున్న తర్వాత పచ్చిగా ఉన్నప్పుడే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఘాట్లయితే పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈజీగా ఊడొస్తుంది. మనకు పల్లిపట్టి అయితే చల్లారిపోయింది. ఏ పీస్కి ఆ పీసు ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇలా కొలతలతో చేసుకున్నట్టయితే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.